పాప క్షమాపణ అనేది నీలోనికి వస్తుంది. పాప క్షమాపణ నీలోనికి వచ్చినప్పుడు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? అన్ని దేవుని దగ్గర ఒప్పుకోవడం ప్రారంభించాలి. అలా ఒప్పుకోకపోతే గనుక నీ జీవితంలో ఎన్నటెన్నటికీ నీ ప్రార్థన వెనక పడిపోతూనే ఉంటుంది. వెనక పడిపోతున్నదంటే కారణం ఎవరో తెలుసా? నీ పాపాన్ని నువ్వు ఇంకా హృదయంలో నుండి తీసివేయకపోవడమే నీ వెనకపాటు. అది దేవుడు వెనక లాగేది కాదు. దేవుడు నిన్ను బలపరచట్లేదా? ఆరాధనలో నీతో మాట్లాడతలేదా? నీకు ధైర్యం ఇవ్వట్లేదా? నువ్వు చేయలేనివి చేస్తావని చెప్పి దేవుడు మాట్లాడతలేదా? ఇవన్నీ ఎందుకు వెనకబడిపోతున్నాయి అంటే కేవలం నీలో ఉన్న ఆ దురాత్మ సమూహముని బయటికి తోలలేకపోతున్నావు కనుక నువ్వేమవుతున్నావంటే పరిశుద్ధాత్ముడికి అవకాశం ఇవ్వలేకపోతున్నావు. ఆత్మ దేవుని ప్రేరణ నీలోనికి రావాలి అంటే పశ్చాత్తాపముతో నీ హృదయం నలిగిపోతూ ఉండాలి. కాబట్టి ఈ దినానికి కూడా కన్నీటితో దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం. ఎందుకని ఎందుకని ప్రార్థన చేస్తాం? మనం ఈ లోకంలో ఉన్నంత కాలం ఈ శరీరంతో పోరాడవలసిందే. ఈ లోకంతో ఉన్నంత కాలం ఈ శరీరం మధ్య నలిగిపోవాల్సిందే. ఈ లోకంలో ఉన్నంత కాలం ఈ శరీరాన్ని కోపం పుట్టిస్తుంది, ఆశలను పుట్టిస్తుంది, కోరికలను రేపుతుంది, ధనమోహం చూపుతుంది. అనేక మంది అందగా అందగాళ్ళని అందగత్తెలను తీసుకొచ్చి మన కళ్ళ ముందు పెడుతుంది. కానీ ఇవన్నీ పౌలు భక్తుడు అన్నాడు, ఇదిగో నా శరీరంలో ఏముందన్నాడు? ముళ్ళుందన్నాడు. ఎందుకుంది ముళ్ళు? ఈ లోకంలో ఉన్నంత కాలం ప్రతి శరీరంలో ఒక ముళ్ళు ఉంటుంది. ఆ పాపం అనేది జయించడానికి ప్రతి దినము దేవుని దగ్గర కన్నీరు కార్చగలిగితేనే ఈ లోకాన్ని మనం జయించగలుగుతాం.